అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై రెండు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. వారం వచ్చేసరికి ఇవాళ ఆదివారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చింది చూద్దాను. అలాగే నక్షత్రం పరంగా జాముల ప్రకారంగా ఏ కోడి ఏ ఏ రంగు కోడి ఏ ఏ కోడి మీద విజయం సాధిస్తుందో కూడా ఈ వీడియోలో అయితే ఫుల్ క్లియర్గా అయితే చూద్దాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి అండి. చూసి మీకు ఏమీ అర్థం కాలేదో అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రాల పరంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండిద్ది. సో మొదటి నక్షత్రం అనేది భరణి నక్షత్రం. ఇది వచ్చేసరికి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి యాభై యాభై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే ఎరుపుడు మించిన కాకి వచ్చేసరికి నలుపుడు మించిన కాకి కోడి మీద విజయం సాధించిద్ది. అలాగే నల్ల సావలు వచ్చేసరికి నెమలి ఇటుక రంగు కోడి మీద విజయం సాధించిద్ది. అలాగే పిచ్చుక వన్నె కోడి వచ్చేసరికి నెమలి ఎర్రపొడ కోడి పింగళ మీద విజయం సాధించిద్ది. ఇంకా రెండో నక్షత్రం అనేది చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి మనకి మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల తర్వాత నుంచి అయితే పనిచేస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచ్చుక వన్నె కోడి వచ్చేసరికి నెమలి ఎర్రపొర కోడి పింగళ మీద విజయం సాధించింది. అలాగే ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి మీద విజయం అనేది సాధించిద్దండి. సో ఫ్రెండ్స్, మరి ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రాల పరంగా గెలిచేవి ఓడేవి. ఈ రోజు అయితే మొత్తం మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉంటాయి మనకి. ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జాము అండి. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడికాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడికాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్ల మైల, నల్లకోడి కక్కిరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకిడాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి, ఎర్ర పూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకిడాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, గౌడ్ నెమలి, నల్ల బర్ల, నల్లగట్టు రసంగి, నల్లబొట్ల సేతువ, నల్ల మైల, కాకి పెట్టమారు, నల్ల కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి. ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కెరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొట్ల ప తెల్ల బొంగుల పచ్చగాకి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టికాకి, డేగ పింగళ, నల్ల నెమలి, శుద్ధ డేగ, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి నాలుగో జాము. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు. ఇది ఆఖరిదండి. మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చగాకి, గోడి కోడి గేరువ, ఎర్రపొల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడికాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్ల నల్లబుర్ర పచ్చగాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరో జాము. రాత్రిపూట లెక్క అయితే మొదటి పందెము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి ముసుగు అనేది బాగుండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కెరాయి, నల్లబూర కాకి నెమలి, కాకి చూపు పింగళ, కాకి చూపు నెమలి మైల ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డేగ, శుద్ధ డేగ, రసంగి డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఆరో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి నెమలి, పసింగల కాకి, ఎర్ర అబ్రాసు, తొమ్మిది వన్నె కాకి, నెమలి అబ్రాసు, కాకి డేగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి రసంగి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి, పింగళ కాకి, పింగళ గల కాకి, గౌడు నెమలి, కాకి నెమలి, సేతువ, గట్టి కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి రసంగి, కోడి ఎర్రమైల, కోడి మైల, శుద్ధ శుద్ధ డేగ, మిరపండు డేగ, కోడి ఎర్ర కక్కిరేవి ఇవి అనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి. ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిద్ది. అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది. సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి, మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, మరి అదండి, మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియోతో అయితే కలుసుకుందాం. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.